గోరుచిక్కుడుకాయ పచ్చడి కోసం అయితే గోరుచిక్కుడుకాయని మంచిగా ఇట్లా కట్ చేసేసి కడిగేసేసుకున్నా. ఇందులోనే మనకు పచ్చడికి సరిపడా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, గోరుచిక్కుడు ఇవైతే వేసేసుకున్నా. అంటే వీడియో స్టార్ట్ చేయలేదు నేను, ఇంతకుముందే పెట్టేసినప్పుడు స్టార్ట్ చేసేది ఉండే. ఇప్పుడు కొంచెం వాటర్ ఉందనే కొద్దిసేపు ఆపిన, వాటర్ అంతా గుంజేస్తుంది కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు, ధనియాలు, ధనియాల పౌడర్ ఇది. దీంట్లో మళ్ళీ ఏమేమి వేసుకున్నాను చెప్తా. గోరుచిక్కుడుకాయని మనం కరెక్ట్గా అంటే మంచిగా కట్ చేసేసేసుకొని దాన్ని మంచి శుభ్రంగా కడుక్కొని గోరుచిక్కుడుకాయ, మనకు పచ్చడి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఇంకేంటి ధనియా పౌడర్, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, ఇంకా సాల్ట్ అనేది మనము అంతా వేయించుకున్న తర్వాత మనకు సరిపడంత వేసుకుందాం సాల్ట్. ఎల్లిగడ్డ కూడా మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఎల్లిగడ్డ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇవైతే ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు మనం ఎల్లిగడ్డ మనకు సరిపడా సాల్ట్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని అయితే మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా మగ్గాలి. మగ్గే వరకు మనము కొంచెం ఒక ప్లేట్ అనేది పెట్టేసుకొని ఇట్లాంటి ప్లేట్ ఏమైనా ఉంటే పెట్టేసుకొని దీన్ని మగ్గనిద్దాం కొద్దిసేపు. కొంచెం చింతపండు, ఇది పాత చింతపండు నల్లది, ఇది కొంచెం ఇంకా మగ్గాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కదా బాగా ఘాటు ఉంటుంది. పచ్చిమిర్చి అనేది ఇంకొంచెం మగ్గాలి.
మనకు చిక్కుడుకాయ అంటే గోరు చిక్కుడు, ఈ పచ్చిమిర్చి అన్నీ అయితే మంచిగా కరెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని చల్లగా చేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవడమే. కొంచెం చల్లగా కావాలి, వేడి వేడిగా వేస్తే మిక్సీ బాగా గరం అయిపోతుంది, హీట్ అయిపోతుంది. దీన్ని నేనైతే పొయ్యి అయితే బంద్ చేసుకున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఫస్ట్ వీడియో నేను ఆన్ చేసి తీసేది ఉండే, తీయలేదు కాబట్టి చెప్తున్నా. ఇందులో నేను ఏం వేయలేదు, గోరుచిక్కుడుగా కట్ చేసి దాన్ని కడుక్కొని గోరుచిక్కుడుగా వేసుకున్నా. పచ్చిమిర్చి అంటే మన పచ్చడికి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర, ఇంకా ఎల్లిగడ్డ మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుందాం, కొంచెం పసుపు ఇవి వేసేసుకున్నా. ఇవైతే ఫ్రై చేసేసుకున్నా. ఎల్లిగడ్డ సాల్ట్ అనేది నేను మిక్సీ పట్టేసుకునేటప్పుడు వేసేసుకుంటా. అప్పటి వరకు ఇది కొంచెం అప్పుడప్పుడు మధ్య మధ్యలో దీన్ని ఇట్లా కలుపుతూ ఉంటే కొంచెం చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకొని జీలకర్ర ఆవాలు వేసి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మనము కడాయి నుంచి పక్కకు తీసేసుకున్నాం. దీన్ని మొత్తం ఇప్పుడు జాడీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఎల్లిగడ్డ ఇందులో వేసేసుకున్నా, చల్లగయ్యేటప్పుడు వేసేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు మనకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే వేసుకుంటా, మళ్ళీ తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకుంటా. ఇంత అయితే వేసుకుంటున్నా, చూద్దాం తక్కువ పడితే వేస్తాం. ఇది వేరే ఏ జాడి కాదు, కొంచెం పల్లి చట్నీ పట్టిన ఆ జాడి అంతే. అదే జాడీలో మళ్ళీ ఈ చట్నీ పట్టుకుంటున్నా. దీన్ని మొత్తం మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. కొంచెం వాటర్ అయితే పడుతుంది. మనకి ఇట్లా అయితే అయింది చట్నీ. ఒకసారి చెంచాతో చూసుకుందాం.
సాల్ట్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఇంకొంచెం పడుతుంది సాల్ట్ అనిపిస్తుంది, కొద్దిగా వేసుకుందాం.
జై శ్రీరామ్.
మీకు కరెక్ట్ అనిపిస్తే, మీకు ఎంత అనిపిస్తే అంత వేసుకోండి సాల్ట్ అయితే. నేనైతే ఒక్కసారి మళ్ళీ మిక్సీ పట్టేసేసి తాలింపు పెట్టేసుకుందాం. ఆల్రెడీ కడాయి పక్కన పెట్టిన, అది కొంచెం హీట్ అవుతుంది, తాలింపు అయితే రెడీ అయిపోతుంది. హీట్ అయింది ఇది కడాయి కదా, దీంట్లో మనం ఒక 2 పావుల నూనె అయితే పోసుకుంటున్నా, సరిపోతుంది ఇది. కొంచెం ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. కొంచెం హీట్ అయిన తర్వాత మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నా. పేస్ట్ అయితే ఇట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక వేరే గిన్నెలో తీసి పెట్టుకుందాం. దీనికోసం జీలకర్ర ఆవాలు తీసుకున్నా. ఆవాలు ఎక్కువ తీసుకున్నా, జీలకర్ర తక్కువ తీసుకున్నా. ఎందుకంటే జీలకర్ర ఆల్రెడీ నేను పచ్చళ్ళు వేసిన కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నా. కొంచెం అది కొంచెం మాడిన తర్వాత కళ్ళమాకు వేసుకోవాలి. చాలామంది ఎవ్వరు కూడా తినరు గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసినా సరే, దాన్ని కొంచెం వాటర్ పోసి ఏదైనా చేసినా కానీ తినరు. దాంట్లో మసాలా వేసి గ్రేవీ లాగా చేస్తేనే తింటారు. కాబట్టి ఇది మనం దోశల్లోకి, అన్నంకి, ఇడ్లీకి దేనికైనా సెట్ అయిపోతుంది. వేడి వేడి అన్నం అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇదైతే మనకు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి కొంచెం కళ్ళమాక అనేది వేసేసుకుందాం. కొంచెం దూరం పోదాం, ఫోన్ పైన పడుతుంది కాబట్టి మెల్లిగా. ఫోన్ స్క్రీన్ ఎక్కడ ఖరాబ్ అయిపోతే కెమెరా పైన పడుతుంది, మొత్తం ఖరాబ్ అవుతుందని వెనక్కి వెళ్ళిపోతున్నా. నాకు కొంచెం నూనె అంటే కూడా భయం. ఆల్రెడీ 3-4 సార్లు చెప్పించుకున్నాను నేను నూనె. ఎప్పుడు నాకు నూనె ఖచ్చితంగా పడుతూనే ఉంటుంది ఏదైనా తాలింపు వేస్తే. ఆ భయానికి కొంచెం దూరం దూరం ఉంటా. కొంచెం కళ్ళమక్క అనేది కొంచెం చిట్పట అంటే మంచిగా ఉంటుంది. అంటే ఇట్లా కడక్ కడక్ కావాలి.
కొంచెం కడక్ అయిన తర్వాత ఈ చట్నీ అంతా అందులో వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని మనం ఒక డబ్బాకి తీసి పెట్టేసుకుంటే 2 రోజులు 3 రోజులైనా కరెక్ట్గా ఉండిపోతుంది. ఇది కరెక్ట్గా అయితే 2 రోజులు ఉంటుంది. ఇక మూడో రోజు అయితే బయట పెట్టుకుంటే మాత్రం ఆగదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఉంటుంది. బయట పెట్టుకుంటే ఖచ్చితంగా చింతపండు వేసినాం కాబట్టి 2 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం వేసేసుకుందాం. ఇదంతా తీసేసుకున్న తర్వాత చూపిస్తా వీడియో. ఇంకా చాలా గట్టిగా ఉంది. నేను మిక్సీలో కొంచెం వాటర్ పోసి అది కూడా మిక్స్ చేసేసి పోసేసుకున్నాం వాటర్ మొత్తం. ఎందుకంటే ఇది ఇడ్లీకి దోశకి రెండింటికి టిఫిన్స్ కోసం అని చేసుకున్నా. మీరు గట్టిగానే ఉండాలనుకుంటే అంటే మిక్సీ వాటర్ ఉంటుంది కదా, మిక్సీలో కలిపి పోసిన చూడు వాటర్, అది మాత్రం పోయకుండా అట్లనే వదిలేసుకుంటే బాగుంటుంది. ఇట్లా కూడా ఇంకా సూపర్ ఉంటుంది. మరీ గట్టిగా తినలేరు కాబట్టి కొంచెం వాటర్ అనేది నేను పోసిన. ఇది మన గోరుచిక్కుడు పచ్చడి.
జై శ్రీరామ్.
రోట్లో దంచితే రోటి పచ్చడి అంట, మిక్సీలో పడితే మిక్సీ పచ్చడి. పొయ్యి అయితే ఆఫ్ చేసుకుంటున్నా. దీన్ని మనం ఇడ్లీ, దోశ, అన్నం, చపాతీ దేంట్లోకైనా తీసుకోవచ్చు. సూపర్ ఉంటుంది.